దైవాంశ సంభూతుడు, రాజులకే రాజు, రారాజు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రేపు కడప జిల్లాకు అరుదించుతున్నటువంటి సందర్భంలో కడప జిల్లా అభివృద్ధి పైన మీరు నాలుగు సంవత్సరాల ఏడు మాసాలుగా మీరు ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానం కూడా అమలుకు నోచుకోలేదని చెప్పడానికి ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నేతృత్వంలో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ప్రజల యొక్క ఆకాంక్షలను మీ దృష్టికి చివరిసారిగా తీసుకొని వస్తూ ఉన్నాం. ఇంకా మీకు చేయడానికి ఏదన్నా అవకాశం ఉంటే మరొక మూడు నాలుగు మాసాల సమయం ఉంది, ఈ మాసంలోనైనా సరే చెయ్యాలని చెప్పేసి ఆయన్ను కోరుతా ఉన్నాం. మీరు ఇచ్చిన వాగ్దానాల్లో ఒక్కసారైనా మీరు సమీక్షకు పెట్టుకున్నారా? అపెరల్ పార్క్ వచ్చిందా? టెక్స్టైల్ పార్కు పూర్తి అయిందా? స్టీల్ ప్లాంట్కు డబ్బులు ఇచ్చారా? ఒక్క ఇటుకైనా వేశారా? లేకపోతే IT corridor బెంగళూరుకి మద్రాసుకు అనుసంధానం చేశారా? కడప బెంగళూరు రైల్వే లైన్కు అటకెక్కించారు. ముద్దనూరు దగ్గర నుంచి పులివెందుల మీదుగా బత్తలపల్లి రైల్వే లైను ఏమైంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. నీటిపారుదల ప్రాజెక్టులకు చిన్న కాలువలు లేవు, పిల్ల కాలువలు లేవు, వాటి పొలాల్లోకి పారడానికి అవకాశమే లేనటువంటి స్థితి నాలుగు సంవత్సరాల ఏడు మాసాలుగా కొట్టుమిట్టాడుతా మీ దృష్టికి అనేక సార్లు తెచ్చినా కూడా ఏమాత్రం ప్రయోజనం లేదు. కాబట్టి మళ్ళీ మీరు ఈరోజు వచ్చి శంకుస్థాపనల మీద శంకుస్థాపనలు అంటే మీరు రేపు చేస్తున్నటువంటి శంకుస్థాపనలు కడపలో కూడళ్లను రిబ్బన్లు కట్ చేస్తే, లేకపోతే ఉన్నటువంటి హాస్పిటల్లోకి పోయి దాన్ని కట్ చేస్తే, ఐదు వందల మీటర్ల రోడ్డును మీరు దానికి రిబ్బన్ కట్ చేస్తే, లేదా ఉన్న కలెక్టర్ ఆఫీసును మళ్ళొకసారి పోయి మీరు శంకుస్థాపన చేస్తే అది అభివృద్ధి జరిగినట్ట? అది అభివృద్ధికి చిహ్నమా? అభివృద్ధి అంటే రంగురాళ్ళు వేయడము, కూడళ్ళు నిర్మించడము, లైట్ల బుడ్లు వేయడం, ఇది అభివృద్ధి కాదు. ఉద్యోగ అవకాశాల కల్పన, ఉపాధి అవకాశాల కల్పన, పారిశ్రామిక రంగ అభివృద్ధి, విద్యారంగ అభివృద్ధి, వైద్య రంగ అభివృద్ధి, వాటిల్లో ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే అన్న చందంగా తయారైపోయి జిల్లా ప్రజలకు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి నెరవేరలేదని చెప్పి ఈ సందర్భంగా చెబుతూ, మళ్ళీ క్రిస్టమస్ పండక్కు మీరు వస్తున్న సందర్భంలో రేపే డిసెంబర్ ఇరవై మూడో తారీఖు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై మూడు సాయంత్రం జమ్మలమడుగు కేంద్రంగా మీరు ట్వీట్ చేసినటువంటి ట్విట్టర్లో ఒక మాట అన్నారు, అధికారం వచ్చిన ఆరు మాసాల్లో అభివృద్ధికి రాళ్ళు వేస్తున్నారంటే అది అభివృద్ధికి సోపానం. అధికారం పోయే ఆరు మాసాల్లో రాళ్ళు వేస్తున్నారంటే ప్రజలను మోసం చేయడం అని చెప్పి మీరు చెప్పారు. ఇప్పుడు తేల్చండి, ఎవరు మోసగాళ్ళు, ఎవరు అబద్ధాల కోరు, ఎవరి జనానికి టోపీ పెట్టేటి వాళ్ళు మాటలతో కాదు చేతల్లో చూపించాలి. అభివృద్ధి ఆమడ దూరంలో కడప జిల్లాలో కూడా కొనసాగుతూ ఉంది. మీ కాలంలో మీ ఏలుబడిలో అభివృద్ధి జరిగిందంటే మీ వంద మాగదలకు మాత్రమే అభివృద్ధి జరిగింది. ల్యాండు, శాండు, వైను, మైను సహజ సంపదలను కొల్లగొట్టేటువంటి కార్యక్రమానికి తెరలేపారు. ప్రభుత్వ భూములను వేల ఎకరాలు ఆక్రమించుకోవడానికి మీరంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే జగన్ రెడ్డి గారు ఈ నాలుగు మాసాల్లో అభివృద్ధి చేస్తావా, దిగిపోతావా? మేం కమ్యూనిస్ట్ పార్టీగా అయితే చెప్తున్నాం, నువ్వు దిగిపోవడమే ఈ జిల్లాకు పట్టినటువంటి దరిద్రం వదులుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.